ఓం నమో నారాయణాయ. భారతీయ కాలమానంలో, ఆధ్యాత్మిక జీవన విధానంలో కార్తీక మాసం ఎంత పవిత్రమైనదో మార్గశిర మాసం అంతకంటే విశిష్టమైనదిగా పురాణాలు చెబుతున్నాయి. ఇది కేవలం ఒక నెల మాత్రమే కాదు, దైవత్వానికి మానవత్వానికి మధ్య అనుసంధానాన్ని ఏర్పరిచే ఒక అద్భుతమైన కాలం. మాసానాం మార్గశీర్షోహం అని సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో స్వయంగా ప్రకటించుకున్నాడంటే ఈ మాసం యొక్క గొప్పతనం ఎంతటిదో మనం అర్థం చేసుకోవచ్చు. సంవత్సరంలోని పన్నెండు నెలల్లో మార్గశిరమాసాన్ని తానేనని కృష్ణుడు చెప్పడం వెనుక ఎంతో ఆంతర్యం దాగి ఉంది. ఆధ్యాత్మిక సాధనకు, శారీరక ఆరోగ్యానికి, మానసిక ప్రశాంతతకు ఈ మాసం అత్యంత అనుకూలమైనది. ప్రకృతిలో వచ్చే మార్పులు, దేవాలయాల్లో జరిగే ఉత్సవాలు, ఇంటి ముందు నిలిచే ముగ్గులు, గొబ్బెమ్మలు, హరిదాసుల కీర్తనలు, ఇలా ప్రతీదీ ఈ మాసాన్ని ఒక పండుగలా మారుస్తాయి. ఈ మాసం యొక్క గొప్పతనం గురించి మాట్లాడుకునేటప్పుడు ముందుగా మనం గుర్తు చేసుకోవాల్సింది దీని వెనుక ఉన్న జ్యోతిష్య మరియు ఖగోళ విశేషాలను. చంద్రుడు మృగశిర నక్షత్రంలో ప్రవేశించేటప్పుడు వచ్చే పౌర్ణమి కలిగిన మాసం కాబట్టి దీనికి మార్గశిర మాసమని పేరు వచ్చింది. ఈ సమయం దేవతలకు బ్రాహ్మీ ముహూర్తం వంటిది. అంటే మానవులకు ఒక సంవత్సరం, దేవతలకు ఒక రోజు అయితే ధనుర్మాసం లేదా ఈ మార్గశిర మాసం వారికి తెల్లవారుజాము నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్య ఉండే సమయం వంటిది. అందుకే ఈ సమయంలో చేసే పూజలు, జపతపాలు శీఘ్ర ఫలితాలను ఇస్తాయని శాస్త్రం చెబుతోంది. ముఖ్యంగా విష్ణు ఆరాధనకు ఇది అత్యంత ప్రీతిపాత్రమైన సమయం. మార్గశిర మాసం ఆరంభంతోనే మన పల్లెలు, పట్టణాలు అనే తేడా లేకుండా తెలుగులో గిళ్ళు కొత్త కళను సంతరించుకుంటాయి. హేమంత ఋతువు ప్రభావంతో చల్లని గాలులు వీస్తూ వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ చలికాలపు ఉదయాలలో సూర్యోదయానికి ముందే నిద్రలేచి వాకిళ్లు శుభ్రం చేసి రంగురంగుల ముగ్గులతో ఇంటిని అలంకరించడం భారతీయ స్త్రీల సంప్రదాయం. ఈ ముగ్గుల మధ్యలో ఆవుపేడతో చేసిన గొబ్బెమ్మలను ఉంచి వాటిపై పసుపు, కుంకుమ, బంతిపూలు పెట్టి పూజించడం వెనుక గొప్ప సామాజిక మరియు ఆరోగ్య రహస్యం దాగి ఉంది. ఆవు పేడలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు గాలిని శుద్ధి చేస్తాయి. అలాగే ఇంటికి క్రిమికీటకాలు రాకుండా అడ్డుకుంటాయి. అంతేకాకుండా గొబ్బెమ్మలను కృష్ణభక్తికి ప్రతీకగా, గోపికలుగా భావిస్తారు. ఈ మాసంలో వినిపించే మరో మధురమైన శబ్దం హరిదాసుల కీర్తనలు. హరిలో రంగహరి అంటూ తలమీద అక్షయపాత్ర, చేతిలో చిడతలు, కాళ్లకు గజ్జలు కట్టుకొని ఇంటింటికి తిరిగే హరిదాసును సాక్షాత్తు నారదముని స్వరూపంగా భావిస్తారు. వారు ఇంటి ముందు వచ్చినప్పుడు ఇచ్చే ధాన్యం లేదా బియ్యం దానం చేయడం వల్ల ఆ ఇంటికి సిరిసంపదలు కలుగుతాయని నమ్మకం. హరిదాసు ఈ మాసంలో ఇంటికి రావడమంటే ఆ శ్రీమన్నారాయణుడే మన యోగక్షేమాలు తెలుసుకోవడానికి వచ్చాడని పెద్దల మాట. ఈ సంప్రదాయం వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశ్యం దానగుణాన్ని పెంపొందించడం మరియు భగవన్నామ స్మరణను నిరంతరం గుర్తుచేయడం. ఆధ్యాత్మికంగా చూస్తే మార్గశిర మాసం విష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది కావడానికి మరొక ప్రధాన కారణం ధనుర్మాసం. సూర్యుడు ధనురాశిలో ప్రవేశించినప్పుడు ధనుర్మాసం మొదలవుతుంది. ఇది మార్గశిర మాసంలోనే సంభవిస్తుంది. ఈ సమయం వైష్ణవ ఆలయాలన్నీ తిరుప్పావై పాసురాలతో మార్మోగుతాయి. గోదాదేవి అంటే ఆండాళ్ తల్లి శ్రీకృష్ణుడిని భర్తగా పొందడానికి చేసిన వ్రతం ఈ మాసంలోనే జరిగింది. ఆమె రచించిన ముప్పై పాసురాలను రోజుకొకటి చొప్పున గానం చేస్తారు. భగవంతుని సులభంగా చేరుకోవడానికి భక్తి ప్రపత్తి అంటే శరణాగతి ఒక్కటే మార్గమని గోదాదేవి ఈ వ్రతం ద్వారా లోకానికి చాటి చెప్పింది. తెల్లవారుజామున లేచి చన్నీటి స్నానం చేసి మనసును నిర్మలంగా ఉంచుకొని భగవంతుణ్ణి ప్రార్థించడం వల్ల ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. యువతీ యువతులు మంచి జీవిత భాగస్వామిని కోరుకుంటూ ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ మాసంలో వచ్చే పర్వదినాలు అన్నీ ఒకదానిమించి ఒకటి విశిష్టమైనవి. అందులో ముఖ్యమైనది సుబ్రహ్మణ్య షష్ఠి లేదా స్కందషష్ఠి. మార్గశిర శుద్ధ షష్ఠినాడు ఈ పండుగను జరుపుకుంటారు. శివపార్వతుల కుమారుడైన కుమారస్వామి తారకాసురుడిని సంహరించి దేవతలకు విజయాన్ని చేకూర్చిన రోజు ఇది. ఈ రోజున సుబ్రహ్మణ్యస్వామిని ఆరాధించడం, పుట్టలో పాలు పోయడం, ఉపవాసం ఉండడం వల్ల సంతానలేమి సమస్యలు తొలగిపోతాయని, కుజదోషాలు నివారణ అవుతాయని నమ్మకం. పాములను పూజించడం వెనక ప్రకృతి ఆరాధన, పర్యావరణ సమతుల్యతను కాపాడాలనే సందేశం కూడా ఉంది. మరొక అత్యంత పవిత్రమైన రోజు వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి. మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు వచ్చే ఈ పర్వదినం వైష్ణవ ఆలయాల్లో కన్నుల పండుగగా జరుగుతుంది. ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయని, ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకుంటే పునర్జన్మ ఉండదని, మోక్షం సిద్ధిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. మహావిష్ణువు రాక్షసుల బాధలను తొలగించడానికి మూడు కోట్ల మంది దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చిన రోజు కాబట్టి దీనికి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది. ఈ రోజున చేసే ఉపవాసం, జాగరణ, విష్ణు సహస్రనామ పారాయణం అనంతమైన పుణ్యఫలాన్ని ఇస్తాయి. ఇదే రోజున శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను ఉపదేశించినట్లుగా కూడా చెబుతారు. అందుకే దీనిని గీతా జయంతిగా కూడా జరుపుకుంటారు. మనవారికి కర్తవ్యం బోధించిన రోజుగా దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అలాగే దత్తాత్రేయ జయంతి కూడా ఈ మాసంలోనే వస్తుంది.
మార్గశిర పౌర్ణమి రోజున అత్రిమహర్షి అనసూయ దంపతులకు త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయుడు జన్మించాడు. గురుపరంపరకు ఆద్యుడైన దత్తాత్రేయుని ఆరాధించడం వల్ల జ్ఞానం, వైరాగ్యం సిద్ధిస్తాయి. ఈ రోజున నదుల్లో స్నానం చేయడం, గురువులను పూజించడం ఆచారం. సాయిబాబా భక్తులు, దత్తభక్తులు ఈ రోజును ఎంతో భక్తిశ్రద్ధలతో జరుపుకుంటారు. మార్గశిర మాసంలో ఆహార నియమాలు కూడా ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని రూపొందించబడ్డాయి. చలికాలం కాబట్టి జీర్ణశక్తి మందగించే అవకాశం ఉంటుంది. అలాగే వాతావరణంలో మార్పుల వల్ల జలుబు, దగ్గు వంటి రుగ్మతలు రావచ్చు. అందుకే ఈ మాసంలో దేవునికి నివేదించే ప్రసాదాలలో మిరియాలు, జీలకర్ర, సొంటి వంటి సుగంధ ద్రవ్యాలను ఎక్కువగా వాడతారు. ఉదాహరణకు ధనుర్మాసంలో విష్ణువుకు నివేదించే పొంగలి లేదా పులుగంలో మిరియాలు, నెయ్యి ప్రధానంగా ఉంటాయి. ఇవి శరీరంలో వేడిని పుట్టించి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ఆయుర్వేదం ప్రకారం ఈ కాలంలో తీసుకునే సాత్విక ఆహారం మనస్సును ప్రశాంతంగా ఉంచడమే కాకుండా శరీరాన్ని దృఢంగా ఉంచుతుంది. ఈ మాసం యొక్క గొప్పతనం కేవలం హిందూ మతానికే పరిమితం కాదు. ఇది ప్రకృతితో మనిషి మమేకమయ్యే విధానాన్ని సూచిస్తుంది. పంటలు చేతికొచ్చే సమయమిది. రైతుల కళ్లల్లో ఆనందం, ధాన్యాగారాల్లో లక్ష్మీకళ ఈ మాసంలో కనిపిస్తుంది. కొత్త ధాన్యం ఇంటికి రావడం, వాటితో పిండి వంటలు చేయడం, బంధుమిత్రులతో కలిసి భోజనాలు చేయడం సామాజిక బంధాలను బలోపేతం చేస్తుంది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం రవి దక్షిణాయనం నుండి ఉత్తరాయణంలోకి మారేటానికి సిద్ధమయ్యే సందిగ్ధకాలమిది. దక్షిణాయనం పితృదేవతలకు సంబంధించినది అయితే ఉత్తరాయణం దేవతలకు సంబంధించినది. మార్గశిర మాసం ఈ రెండింటినీ కలిపే వారిడిలాంటిది. అందుకే ఈ సమయంలో చేసే పితృకార్యాలకు, దైవకార్యాలకు సమానమైన ప్రాధాన్యముంటుంది. ఆధునిక జీవన విధానంలో ఒత్తిడి పెరిగిపోతున్న తరుణంలో మార్గశిరమాసం మనకు ఒక మానసిక విరామాన్ని, అంటే డీటాక్స్ను ఇస్తుంది. తెల్లవారుజామున నిద్రలేచిన వల్ల స్వచ్ఛమైన ఓజోన్ గాలిని పీల్చుకునే అవకాశం లభిస్తుంది. ఇది మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. ఆలయ సందర్శన, భజనలు, సామూహిక ప్రార్థనలు సామాజిక సంబంధాలను మెరుగుపరచడమే కాకుండా మానసిక ప్రశాంతతను ఇస్తాయి. ముగింపుగా చెప్పాలంటే మార్గశిరమాసం ఒక ఆధ్యాత్మిక వసంతం. ఎలాగైతే వసంత ఋతువులో చెట్లు చిగురించి పూలు పూస్తాయో, మార్గశిరమాసంలో భక్తి అనే చెట్టు చిగురించి జ్ఞానం అనే పుష్పాన్ని ఇస్తుంది. కృష్ణుడు ఈ మాసాన్ని ఎంచుకోవడంలో ఆంతర్యమిదే. అతి శీతలం కాదు, అతి ఉష్ణం కాదు, సాధనకు అనువైన సమయం. ఈ మాసంలో మనం ఆచరించే చిన్న చిన్న సంప్రదాయాల్లో వెనుక కూడా ఎంతో పెద్ద అర్థం, పరమార్థమున్నాయి. ముగ్గులు వేయడం సృజనాత్మకతకు, గొబ్బెమ్మలు పెట్టడం ప్రకృతి ఆరాధనకు, హరిదాసు సేవ దానగుణానికి, ఉపవాసాలు ఆరోగ్యానికి, భజనలు మానసిక ఆనందానికి ప్రతీకలు. ఇంతటి విశిష్టమైన మాసాన్ని కేవలం ఆచారంగానే కాకుండా ఒక జీవన విధానంగా స్వీకరిస్తే మన జీవితం సుఖసంతోషాలతో, ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతుంది. శ్రీమన్నారాయణుని కృపకు పాత్రులం కావడానికి ఇంతకంటే మంచి సమయం మరొకటి లేదు. కాబట్టి ఈ మార్గశిర మాసంలో మనం కూడా ఆ గోపికలు వలె, గోదాదేవి వలె మనస్సును దైవానికి అర్పించి జన్మరాహిత్యాన్ని కోరుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన సంప్రదాయాల గొప్పతనం అందరికీ తెలిసేలా మీ బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సర్వేజనా సుఖినో భవంతు.